ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కి మూడు రాజధానులు అవసరం అంటారా?
జరగవయ్యి, జరిగే పని కాదు అది, మాటలుగానే ఆగిపోతాయి, అది అబద్ధాలు కోరి మాటలు.
ఇప్పుడు ప్రస్తుతం
మనకు కావాల్సింది ఒక రాజధాని, ఒక యజమానికి ఒక ఇల్లు ఉండాలి ముందు. అది లేకుండా మూడు రాజధానులు ఏడ నుంచి వస్తాయి మనకి? అసలు మనకు కట్టుకునే దానికి ఎట్ట నుంచి వస్తాయి వసతులు? అసలు ఉన్నదాన్ని మనం కట్టలేకపోతే ఇంకోటి ఎట్ట వస్తుంది మనకి?
ఆంధ్రప్రదేశ్లో మద్యపాన నిషేధం జరిగిందా?
లేదు, ఇంకా ఎక్కువ అమ్ముకుంటున్నారు. అది పరిస్థితి.
ఇప్పుడు నెల్లూరులో కట్టిన వందలాది టిడ్కో ఇల్లులు ఉన్నాయి, అవి ఎందుకు జనాలకు ఇవ్వట్లేదు అన్న?
అసలు ఇస్తే కదయ్యా, అవి chandrababu నాయుడు హయాంలో, నారాయణ సార్ హయాంలో కట్టారు వెంకటేశ్వరం ఎన్ని బ్రహ్మాండంగా ఇల్లులు. ఇప్పుడు కట్టే ఇల్లు చూడిపోయిన పోయి ఎట్టున్నాయో, దిక్కు ముక్కులేదు ఆ ఇల్లుకి. అది పరిస్థితి. కానీ ఇచ్చారు అంటున్నారు, కానీ ఎక్కడ ఇచ్చారో ఏమో తెలియదు. ఈ కాలనీలో ఇచ్చిన ఇటుకి పట్టాలకి అప్పట్లో ఆ ప్రభుత్వాలు ఇచ్చిన పట్టాలకి వాళ్ళు పట్టాలు ఇస్తారని చెప్పి రాసుకొని ఈ ముప్పై ఒక లక్ష అటు చెప్పుకుంటున్నారు.